Cenema industry సంబంధించి చాలామంది ప్రముఖులైతే రేవంత్ రెడ్డి గారిని కలిశారు. అక్కడ ఏం జరిగిందనేది చిన్న చిన్న క్లూస్ వస్తున్నాయి తప్ప క్లియర్‌గా అయితే మనకైతే ఏం తెలియట్లేదు. మరి అక్కడికెళ్ళి రేవంత్ గారు ఒప్పుకున్నారా లేదా? ఏదైతే హైక్ రేట్లు మళ్ళీ తగ్గిస్తా అని చెప్పారు అసెంబ్లీలో. అనే బెనిఫిట్ షోలు ఇవ్వనని చెప్పాడు. మరి దానికి కట్టుబడి ఉన్నారా? అంటే మాక్సిమం కట్టుబడి ఉన్నట్టున్నారు. ఎందుకంటే బయటకొచ్చిన తర్వాత ఎవరేం మాట్లాడలేదు. ఎవరైతే అక్కడ కలిశారో సురేష్ కావచ్చు, అల్లు అరవింద్ కావచ్చు, దిల్ రాజు కావచ్చు. దిల్ రాజు గారు ఒక్కరే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. హైదరాబాద్‌ని ఇంటర్నేషనల్ సినిమా హబ్‌గా చేయాలని అయితే రేవంత్ రెడ్డి గారు ఆశిస్తున్నారని అయితే చెప్పడం చూసాం. సరే, ఏదేమైనప్పటికైతే రేపొద్దున గేమ్ చేంజర్ అయితే మన దిల్ రాజు గారి సినిమా ప్రొడ్యూస్ చేసిన సినిమా అయితే రిలీజ్ కాబోతుంది. మరి దానికి బెనిఫిట్ షోలు ఉంటాయంటే బెనిఫిట్ షోలు పెద్ద మ్యాటరే కాదంటున్నాడు ఆయన అయితే దిల్ రాజు గారు. అంటే బెనిఫిట్ షోలు లేనట్టే. మరి వీళ్ళందరూ పోయి అక్కడ చేసిందంటే ఏం లేదు. ఆయన చెప్పింది వినేసి వచ్చినట్టుంది తప్ప వీళ్ళ డిమాండ్లు అయితే ఏది నెరవేరినట్టయితే కనిపించట్లేదు. ఆయన చాలా క్లియర్‌గా అయితే ఉన్నారు రేవంత్ రెడ్డి గారు అయితే. బెనిఫిట్ షోలు ఇంకా ఉండబోవని, అలానే టికెట్ల హైక్ రేట్ల విషయంలో కూడా చాలా స్ట్రిక్ట్‌గా ఉన్నట్టు తెలుస్తుంది. నాకు తెలిసి బెనిఫిట్ షోలు ఇవ్వకపోవచ్చు. టికెట్లు హైక్ అయితే పెంచొచ్చు నాకు తెలిసి. ఏదైతే పుష్ప సినిమాకి రేట్లు ఏదైతే ఇచ్చారో ఆ రేట్లు అయితే ఇవ్వొచ్చని నేనైతే అనుకుంటున్నాను. అలానే ప్రీమియర్స్ ఎర్లీ మార్నింగ్ షోలు ఏదైతే ఉంటాయో మరి ఆ షోలు ఇస్తారా ఇవ్వరా అనేది చూడాలి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 4 గంటలకే షోలు అయితే స్టార్ట్ అవుతాయి. మొన్న పుష్పకైతే 1 గంట కూడా స్టార్ట్ అవ్వడం చూసాం షోలు అయితే. మరి అలాంటి షోలు ఏమైనా ప్లాన్ చేస్తారనేది చూడాలి. ప్రస్తుతానికి నాకు తెలిసి బెనిఫిట్ షోలు అయితే ఆల్మోస్ట్ లేనట్టే. ఇంకా <clears throat> Dil Raju గారు కూడా అదే చెప్పుకొచ్చారు. బెనిఫిట్ షోలో ఒక్కటే మెయిన్ కాదు సినిమా హిట్ కావడానికి, ఖచ్చితంగా బెనిఫిట్ షోలో కన్నా సినిమా హిట్ అవుతుందని అయితే ఆయన అయితే కాన్ఫిడెంట్గా చెప్పారు. కానీ చూడాలి, కొంత రెవెన్యూ అయితే తగ్గిద్ది. బెనిఫిట్ షోలకి రేటు కూడా చాలా ఎక్కువ ఉంటుంది కదా, దాదాపు 1200 రూపాయలు పుష్ప 2కి అయితే ఇవ్వడం చూసాం. మరి గేమ్ చేంజర్కి అది లేకపోవడం అనేది పెద్ద లోటే అవుతుంది. మరి చూద్దాం, మరి ఆ రోజు రిలీజ్ టయానికి మరి ఏం జరుగుతుందని తెలియదు. కానీ ఇక్కడ ఏదైతే ఈ మీటింగ్లో ఏదైతే జరిగిందో ప్రభుత్వానికి సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వమే గెలిచింది అనుకోవచ్చు. రేవంత్ రెడ్డి గారు ఎక్కడా తగ్గలేదు. ఖచ్చితంగా ఆయన ఏదైతే స్టిక్ అని ఉన్నాడో ఆయన నిర్ణయాలకి అదే ఆయన వ్యక్తపరిచాడు తప్ప ఆ సినిమా ఇండస్ట్రీకి ఏదైనా హెల్ప్ చేద్దామని అయితే ఆయన ఉద్దేశంలో లేనట్టున్నాడు క్లియర్గా. ఎందుకంటే తెలిసింది కదా, ఆ సంధ్యా థియేటర్ సంఘటన తర్వాత రేవంత్ రెడ్డి గారు క్లియర్గా అసలుకి ఇంకా దాన్ని ఇంకా ఫ్యూచర్లో దాన్ని చేసే ప్రయత్నం చేయట్లే. బెనిఫిట్ షోలు కానీ లేకుంటే టికెట్ల హైక్ విషయంలో ఆయన కొంచెం జాగ్రత్తగా ఉంటున్నారు. చూద్దాం మరి గేమ్ చేంజర్ రిలీజ్ అయినాక మనకు తెలుస్తుంది టికెట్ల హైక్ ఇస్తారా బెనిఫిట్ షోలు ఇస్తారా ఎవరు అనేది ఆ రోజు తెలుస్తుంది. ఏమన్నా దిల్ రాజు గారు కొంచెం బతిమలాడి, ఆయన సినిమా కాబట్టి కొంచెం పెద్ద సినిమా కాబట్టి ఆయన ఏమన్నా బ్రతిమలాడి తెచ్చుకుంటారేమో చూడాలి. ప్రస్తుతానికైతే అలాంటిదేమీ మనకు కనిపించట్లేదు. మీటింగ్ ఫెయిల్ అయినట్టు ఒక రకంగా చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీ ఫెయిల్ అయినట్టే. ఆయన పెద్ద విషయాలు ఏం మాట్లాడుకోలేదు. ఆయన చెప్పింది వీళ్ళు వినేసి వచ్చినట్టున్నారు తప్ప ఇంకా ఏం లేదు. ఇంకా పుష్ప ఏదైతే అల్లు అర్జున్ నుంచి కూడా పెద్దగా ఏమి అల్లు అరవింద్ మాట్లాడినట్టు ఏం కనిపించట్లేదు. జస్ట్ వచ్చారంటున్నారు అంతే.
దాని గురించి ఆయన కూడా ఏం మాట్లాడలేదు. ఓవరాల్‌గా అయితే దిల్ రాజు చెప్పిన విషయాలైతే ఇవే. మరి సినిమా రేపు జనవరి 10వ తారీఖున రిలీజ్ అయిన తర్వాత మనకు అర్థమవుతుంది. సినిమా దిల్ రాజు ఏమైనా పోరాడి తెచ్చుకుంటే సినిమా కొంచెం బెనిఫిట్ పొందుతుంది. లేకుంటే చూద్దాం. సంక్రాంతి కాబట్టి బాగానే ఉంటుంది. సినిమాకి పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ తర్వాత 2 కాంపిటీషన్ సినిమాలు కూడా వస్తున్నాయి మళ్ళీ. డాకు మహారాజ్ వస్తుంది. సంక్రాంతికి వస్తుంది కాబట్టి బెనిఫిట్స్ వల్ల ఇంకా బెనిఫిట్ అవుద్ది. మరి లేకపోతే కొంచెం గేమ్ చేంజర్‌కి ఇబ్బంది పడొచ్చు.